శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY BALA ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారి గురించి కిందటి వీడియోలో తెలుసుకున్నాం కదా. మరి ఆ మహాలక్ష్మి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి అలాగే ఎంతో గౌరవప్రదమైన ఆవిడ యొక్క పతిదేవుని గురించి తెలుసుకోకపోతే ఎలాగా? కాబట్టి ఈ వీడియోలో శ్రీకృష్ణుని యొక్క లీల గురించి ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఆ కథే త్రివక్ర ధన్యచరిత. కంస మహారాజు మధుర నగరాన్ని పాలిస్తున్న కాలంలో కుబ్జ జన్మించింది. నల్లని వర్ణంతో మూడు వంకరలుగా తిరిగిన శరీరంతో ఆమె పుడుతుంది, త్రివక్ర అవుతుంది. కొందరైతే ఆకారాన్ని బట్టి కుబ్జ అని పిలుస్తుండేవారు. వివాహం అనేది తర్వాత సంగతి. అసలు ఆ శిశువు బతికి బట్ట కట్టడమే గగనం అనుకున్నారు. అనాకారిగా ఉన్నప్పటికీ ఆరోగ్యంగానే పెరుగుతూ వచ్చింది కుబ్జ. శరీరం అంతా నల్లని ఛాయ అయినా మనసు మాత్రం తెల్లదని పదుగురి చేత ప్రశంసలు పొందింది. కష్టాన్ని కోర్చి ఇంటి పనులన్నీ చేసేది. పక్కవారికి తోచినంతగా సహాయపడేది. ఖాళీ సమయాన్ని వృధా కానివ్వకుండా భగవద్ధ్యానంలో గడిపేది. ఒకచోట లోపాన్నిచ్చిన దేవుడు మరోచోట మేలు చేస్తాడనేది పెద్దల మాట. సరిగ్గా కుబ్జ విషయంలో అదే జరిగింది. సుగంధ ద్రవ్యాలు తయారు చేయటంలో ఆమె పనితనం అనితర సాధ్యం. గంధపు చెక్కను అరగదీసిందంటే ఆమె చేతి మహిమతో చందనమంతా సరికొత్త తావులతో గుబాళించేది. పునుగు, జవ్వాది, కస్తూరి కలిపి అద్భుతమైన పన్నీటిని తయారు చేసేది. 4 పూలు తెంచి మరో 4 ఆకులు నూరి హాయినిచ్చే లేపనాలను ఇట్టే తయారు చేసేది. అనతి కాలంలోనే మధుర అంతటా ఆమె సువాసనల కళా విన్యాసం విస్తరించింది. విషయం కంసుని దాకా వెళ్ళింది. భోగలాలసుడైన ఆ రాజు తనకిష్టమైన గంధాలను తయారు చేయించుకునేందుకు కుబ్జను రారమ్మని పిలిచాడు. తన ఆస్థానంలో ఉద్యోగినిగా నియమించుకున్నాడు. కంసుని కడతేర్చేందుకు బలరామకృష్ణులు రేపల్లె నుంచి మధురకు తరలివస్తారు. మధుర రాచవీధుల్లో నడుచుకుంటూ రాజసభ వైపు సాగిపోతూ ఉంటారు. అలా మునుముందుకు సాగిపోతున్న కృష్ణయ్యకు వీధిలో అనుకోకుండా తారసపడింది కుబ్జ. కంసుని కోసం గంధం గిన్నెలు తీసుకువెళుతూ నీలమేఘశ్యామునికి ఎదురుపడుతుంది. అప్పటికే గోపికా మానసచోరునిగా ముద్రపడిన దేవకీసుతుడు త్రివక్రను చూసి ముచ్చట పడతాడు. ఆమె తయారు చేసిన సుగంధాన్ని కంఠానికి రాసుకొని హాయిని పొందుతాడు. ఈ సంఘటన చుట్టూ ఉన్న వారందరినీ ఆశ్చర్యపరుస్తుంది. శ్రీకృష్ణుడు కుబ్జదరి చేరతాడు.
శీతల చందనాలతో ఆనందపరిచిన ఆమె పట్ల అంతులేని ప్రేమ కురిపిస్తాడు. తన పాదాన్ని ఆమె పాదంపై ఉంచి ఆమె చబుకాన్ని తన అమృత హస్తంతో పైకి లేపుతూ ఆప్యాయంగా పలకరిస్తాడు. చూసిన వారందరికీ అంతా వింతలా కానవస్తుంది. కృష్ణుని పాదం సోకగానే కుబ్జలోని వక్రతలన్నీ పటాపంచలైపోతాయి. ఆమె దేహము కాంతివంతమవుతుంది. క్షణాల్లోనే అందాల సుందర మూర్తిగా మారిపోతుంది. కృష్ణ త్రివక్రలకు ఉపశ్లోకుడు అనే కుమారుడు జన్మించాడనే కథనము ఉంది. ఈ బాలకుణ్ణి చూసి నారద మునీంద్రుడే అబ్బురపడతాడు. కృష్ణ పాదారవింద సేవా నిరతుడైనందుకు సంతసిస్తాడు. శిష్యునిగా చేసుకుంటాడు. దివ్య జ్ఞానాన్ని బోధిస్తాడు. ఉపశ్లోకుడు అనంతర కాలంలో మహాజ్ఞానిగా మారి వైష్ణవ స్మృతిని కల్పించి తండ్రి రుణం తీర్చుకుంటాడు. పురిటి మంచాన త్రివక్రను చూసిన వారెవ్వరూ ఆమె ఇంతటి ఘనకీర్తిని సాధిస్తుందని అనుకోనే అనుకోరు. కృష్ణునికి చరణదాసి అవుతుందని గాని, అందానికి మారుపేరుగా రూపాంతరం చెందుతుందని గాని, యోగ్యుడైన తనయునకు మాతృమూర్తిగా పేరు సంపాదించుకుంటుందని గాని ఊహించరు. దేవదేవుని విలాసాలన్నీ అలానే ఉంటాయి. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.